Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా అయితే మనం బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని గ్లూ తోటి అయితే అటాచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే షేప్ బెల్ట్ కోసం ఇలా 2 లేయర్స్ అయితే లైనింగ్ అయితే తీసుకోవాలి మనం. ఒకటి మెయిన్ కొలతలతో కట్ చేసుకున్న తీసుకోవాలి, ఒకటి నార్మల్ స్ట్రైట్ పీస్గా కట్ చేసుకున్నా పర్లేదు. చూడండి, మనం రఫ్గా కట్ చేసుకున్న క్లాత్ని కింద పెట్టుకొని మనం కరెక్ట్ కట్ చేసుకున్న క్లాత్ని మిడిల్లో అయితే పెట్టుకోవాలి. అండ్ బ్లౌజ్ పీస్ని అయితే మీద పెట్టుకొని మన మిషన్ పాదం ఎంత ఉందో ఆ కొలతతో అయితే మనం ఒక స్ట్రైట్ లైన్ అయితే చూడండి ఇలా స్ట్రైట్గా అయితే కుట్టుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ క్లాత్ని తిరిగేయాలి. చూడండి, ఇలా తిరిగేసి ఇప్పుడు దీని మీద మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. చూడండి, ఇలా స్టిచ్ వేసుకోవడం ద్వారా మనకు వెనుకకు తిరగడానికి అయితే ఈజీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్తగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీరు నా వీడియో లైక్ చేయడం ద్వారా మన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అయితే అవుతుంది. ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి. చూడండి, ఇప్పుడు మనం ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ మీ నుంచి ఇంకొక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం ద్వారా మనకు స్టిఫ్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే 2 లేయర్స్ తీసుకున్నాను. మీకు క్లాత్ కనుక ఉంటే 3 లేయర్స్ తీసుకున్నా పర్లేదు, కానీ 1 లేయర్ మాత్రం వేయకండి. మనం షేప్ బెల్ట్ అనేది ఎంత స్టిఫ్గా వేస్తే మనకు షేప్ అనేది అంత కరెక్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మనం ఎక్స్ట్రా క్లాత్లు ఇవన్నీ కరెక్ట్ అయితే కట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనం ఫస్ట్ పెట్టుకున్న కరెక్ట్ కొలతల షేప్ బెల్ట్ మీద చూడండి ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. మనం కరెక్ట్గా కట్ చేసుకున్న షేప్ బెల్ట్ ఎప్పుడైనా సరే మిడిల్లో అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుందాం. చూడండి, ఎప్పటికప్పుడు ఇలా దారాలు కట్ చేసుకుంటే మనకు నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం బ్లౌజ్కి అయితే అటాచ్ అయితే చేసుకుందాం. చూడండి, నేను బ్లౌజ్కి అటాచ్ చేసిన వీడియో అయితే పెట్టలేదు ఫ్రెండ్స్, లెంత్ ఎక్కువ అవుతుందని మీకు అటాచ్ చేసినాక చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం దీని మీదకి వెళ్ళి ఇంకో స్టిచ్, ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకున్నాం అనుకోండి, మనకు షేప్ అనేది ఇంకా కరెక్ట్గా నిలబడుతుంది. అండ్ ఇంకోటి, మనకు సైడ్ జాయింట్ చేసేటప్పుడు కానీ ఉక్సుల కాజాల బెల్ట్ కుట్టేటప్పుడు కానీ ఎప్పుడైనా మనం దీన్ని ఇలా మీదికి మలుపుకుంటూ ఇట్లా ఉంటాం కదా, అలా కాకుండా ఈ కుట్టు వేయడం వల్ల మనకు అది అలాగే ఉంటుంది. మనం ఈజీగా సైడ్ స్టిచెస్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.